కార్మికుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్దితో చర్యలు తీసుకుంటున్నాయని కేంద్ర మంత్రి సుజనా చౌదరి అన్నారు. దేశానికి వెన్నెముక్క లాంటి కార్మికుల సమస్యల్ని పరిష్కరిస్తామన్నారు. కార్మికులకు ఎలాంటి సమస్యలున్నా తమ శాఖ తక్షణం స్పందిస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. 24 గంటల విద్యుత్ అందించి పరిశ్రమల అభివృద్ధికి సహకరిస్తున్నామన్నారు. విజయవాడ A1 convention సెంటర్లో ప్రభుత్వం నిర్వహించిన మేడే ఉత్సవాల్లో మంత్రులు పాల్గొన్నారు.
ఎన్ని కష్టాలున్నా సరే ఏ ప్రాంతం అభివృద్ధి జరగాలన్నా, రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీరాలన్నా, రాష్ట్ర ఆర్థిక పరిపుష్టి కలగాలన్నా సరే పారిశ్రామికీకరణ జరగాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఆ రోజు 3 మాసాల్లోనే విద్యుత్ వ్యవస్థని సరిచేసి 24 గంటలు కూడా విద్యుత్ ఇస్తున్నాం. పరిశ్రమలన్నీ తెరుచుకున్నాయి, మళ్ళీ కార్మికులకి ఉద్యోగ భద్రత కలిగింది.
కాబట్టి కార్మికులందరూ కూడా ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కార్మికుడు కార్మికుడే, కార్మికుడు పనిచేయింది రాష్ట్రం కానీ దేశం కానీ ఏది అభివృద్ధిలో చెందదు. కాబట్టి కార్మికులు కూడా ప్రొడక్టివిటీని బేస్ తీసుకొని యాజమాన్యంతో కలిసి చక్కగా హ్యాపీనెస్ ఇండెక్స్ ఎలా పెరగాలి, కార్మికుడి యొక్క విద్య కానీ ఆరోగ్యం కానీ ఇవన్నీ చూసుకుంటే ఆటోమేటిక్గా ప్రొడక్టివిటీ పెరుగుతుంది.